మీరు చూస్తున్నారు Telangana Samachar. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని 64వ డివిజన్లో గల మహాత్మ జ్యోతిబాపూలే మైదానం సమీపంలో సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేసిన మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ వీరి వెంట బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చల్ల హరిశంకర్, మాజీ కార్పొరేటర్ పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఒక గొప్ప నగరంగా మార్చుకున్నాం, మట్టి రోడ్డు లేని నగరాన్ని మార్చుకున్నాం, ఎటు చూసినా సిమెంట్ రోడ్సే, అద్భుతంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు మళ్ళీ ప్రభుత్వం పోవడం వలన ఈ 2 సంవత్సరాల్లో మేము తెచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన 350 కోట్ల రూపాయలంగా అర్ధాంతగా 2 సంవత్సరాలు ఆపేసింది. సగం రోడ్ వేసి సగం ఆపేయడం, మిగతా కంటిన్యూ కాకపోవడం, మేము స్టార్ట్ చేసిన నిధులు కూడా ఇవ్వకపోవడం వల్ల ప్రజలు ఇంకా చాలా ఇబ్బంది పడుతున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన సజావుగా సాగాలి, డెవలప్మెంట్ ఆపొద్దని కోరుకున్నాం. కానీ కొత్త ప్రభుత్వం వచ్చినాక మేము చేసి తెచ్చిన డబ్బులన్నీ కూడా ఆపేసిండ్రు. అయినా పర్వాలేదు, కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్నాయి. అందులో కూడా ఇప్పుడు ఇది కూడా సీఎంఎస్ఎస్ కింద ఇది circus ground back side road, ఇది చాలా ఇంపార్టెంట్ రోడ్డు. అప్పుడు కూడా మేము శాంక్షన్ చేసినాం, కానీ ఇవ్వకపోతే మళ్ళీ జనరల్ ఫండ్ కింద ఈరోజు 20 lakhs తోటి వర్క్ స్టార్ట్ చేసుకున్నాం. కాంట్రాక్ట్ చెప్పాము, తొందరగా కంప్లీట్ చేయండి, ఎందుకంటే ఇవి లింక్ రోడ్స్, ఇవన్నీ కూడా అది సిమెంట్ రోడ్డు ఇది సిమెంట్ రోడ్డు మధ్య లింక్ రోడ్స్ కాబట్టి మా వాలరామరావు గారు ఒప్పించేసి కాంట్రాక్ట్ ఒప్పించేసి ప్రజలకు సౌకర్యార్థం ఉండాలని చెప్పేసి ఈరోజు 20 lakhs road start చేసినాం. వెనువెంటనే కంప్లీట్ చేస్తాం. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, అటు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ఇద్దరు ప్రభుత్వాలు కూడా మీరు ఏం చేస్తున్నారు అసలు? మేము తెచ్చిన నిధులు కంటిన్యూ చేస్తలేరు, మీరు రూపాయలు ఇస్తలేరు, మీరు లేకున్నా పర్లేదు, మేము తెచ్చినైనా నడిపిమని చెప్పేసి మళ్ళీ డిమాండ్ అవుతున్నాం. రెండు ప్రభుత్వాలు కూడా బలుకొని ఈ కరీంనగర్ నగరాన్ని మళ్ళా అంధాకారం తెచ్చే ప్రభుత్వం చేసే పరిస్థితి ఉంది. మేము తెచ్చిన డబ్బులను వెనువెంటనే స్టార్ట్ చేయాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్ చేస్తున్నాం.